పర్యావరణానికి హాని కలిగించే ఏడాకుల చెట్లు వాటినంతా కూడా ఈ కాకినాడ నగరంలో తీసేసేందుకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏదైతే డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన ఆదేశాలతో కాకినాడ నగరంలో దాదాపు వేలాదిగా ఈ ఏడాకుల చెట్లు అనేవి ఉన్నాయి. నిజానికి చూడటానికి ఎంతో పచ్చదనంతో ప్రత్యేకంగా ఈ చెట్లు ఆకట్టుకుంటూ ఉంటాయి. అయితే వీటి ద్వారా ఖచ్చితంగా వీటి వాసన ఏదైతే పీలుస్తామో వాటి ద్వారా ఎక్కువగా ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే మాత్రం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్కి సంబంధించి ఆదేశాలు జారీ చేయడంతో ఈ చెట్లు దాదాపుగా ఇప్పటికే నాలుగు వేలకు పైగా నగరంలో పార్కులు కావచ్చు, రూరల్ ప్రాంతాల్లో కావచ్చు, ఇలా అనేక ప్రాంతాల్లో ఈ ఏడాకుడు చెట్లతో పాటు మరొక చెట్టు కూడా ఇటువంటి ప్రమాదమే ఉంటుంది. ఆ చెట్లు కూడా తొలగించాలంటూ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కూడా ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ చెట్లు తొలగించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. అసలు ప్రజలు ఏమంటున్నారు? ముఖ్యంగా ఈ చెట్లు తీసేయడం ద్వారానే ఆరోగ్యంగా ఉంటారని వాకింగ్ చేసేవారు అనేక మంది వేలాదిగా వాకింగ్ చేస్తూ ఉంటారు. అటువంటి ప్రాంతంలో ఈ చెట్లు ఉన్నాయి. దీంతో అంటే గతంలో తెలియక ఈ చెట్లన్నీ కూడా నాటిన పరిస్థితి నెలకొంది. తాజా అధ్యయనంలో సైంటిస్టులు చేసిన అధ్యయనంలో వీటి ద్వారా శ్వాసకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో తీసేసేందుకైతే మాత్రం రంగం సిద్ధమవుతుంది. చూద్దాం ఒకసారి.
మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు కాకినాడ పార్కు ఏరియాల్లోని రూరల్ ప్రాంతంలోని ఏడాకుల చెట్లు ఎక్కువగా ఉన్నాయి. వాటి వల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. ఆ మొక్కల్ని తీసేయమని చెప్పి అధికార యంత్రాంగానికి చెప్పడం మాకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. అలాగే చెట్లు తీయడం బాధ కలిగినా సరే మాకు ఆ చెట్ల వల్ల హాని ఉందని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ పరిరక్షణ కిందన ప్లాస్టిక్ నివారణకి ముందుకొచ్చారు. ఆ విధంగా మున్సిపాలిటీ అధికారులను కానీ ప్రతి ఒక్కరిని కూడా సహకరించమని దాని గురించి ఆయన పిలుపునిచ్చారు.